గజాల ఆచారం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా పోలీస్ శాంతాలం అనేది అనేక రకమైన చర్యలు తీసుకుంది శాంతిపత్రం కాపాడుతుంది ఇందులో ఎన్నో సెక్యూరిటీ కేసులు పెడతాం కేసులు పెడతాం ముందు చేయడం కేసులు ఇన్వాల్వ్ అయ్యాలి అదేవిధంగా కొన్ని కేసులు మొదటిగా అరెస్ట్ కాకుండా చేయడం ఎలక్షన్ రోజున ఎలక్షన్ తర్వాత మా కొలాట సంఘటనలో దేశవ్యాప్తంగా దృష్టిని ఆలోచించి భయత వాతావరణం కనిపిస్తుంది ఆ తర్వాత కౌంటింగ్ ఎట్లా ఉంటుందో ఏంటనేది అనేది కమిషన్ మా పోలీసు ప్రత్యేక దృష్టిని పెట్టి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని ఆఫీసర్లని అధికారులు అందరినీ ఇక్కడ నియమించి క్షణం చేసి ప్రోప్లెట్ చేస్తూ నాన్ లక్షణం కాపాడుతూ వచ్చాం వచ్చాక కూడా దీని అందరికీ ప్రజా సహకారము అధికారులకు ఇతర ఏజెన్సీలు చాలా సహాయపడ్డాయి ప్రశాంత వాతావరణం మన వస్తుంది ఈ పరిస్థితుల్లో తినగాక మన రాత్రి మన ఫారెస్ట్ అధికారులకి సమాచారం సమాచారా వారు ఏదో కమా రైడ్ రెడ్ క్రాస్ అక్కడ ఈ అలుగు పెంగలిన్ అనే ఒక రకమైన డ్రైవర్స్ స్పెజెస్ అందులో ఒక నాలుగైదు నుంచి ఒక తాము చెప్పాడీ వేరే వచ్చి పెట్టుకోవడం అందులో ఆయన గారిని కాంటాక్ట్ చేయడం ఆ కాంటాక్ట్ అయిన విశ్వ చేయడం డబ్బు ట్రాన్సాక్షన్ సందర్భంగా వాళ్ళు పోలీసు వారు అరెస్ట్ వాళ్ళు కేసు పెట్టారు అందులో కొద్దిమంది అరెస్ట్ తీసుకొచ్చారు అరెస్ట్ చేశారు వాళ్ళకు సమాచారం మేరకు అందులో ఫరట్గా ఉన్నటువంటి గోవింద నాయ్ గారికి నేను కోసం బట్టి కూడా విలేదు సమాచారం మేరకు అది వాటి నుండి వచ్చేస్తాను పోలీసు వాళ్ళకే అది పోలీసు ఉన్నారు వాళ్ళు కూడా పదిహేను మంది ఉన్నారు అయినా సరే వాళ్ళందరూ కూడా ఇన్ఫార్మ్ ఉన్నారు వాళ్ళందరినీ వాళ్ళందరూ కలిసి ఒక చర్యలు దిందోగా ఉన్నటువంటి గోవిన దేశ తీసుకొని వచ్చే పరిస్థితుల్లో ఆ ప్లేట్ అంటే వీళ్ళు కొంచెం ముందు ఆడవారిని కట్టం పెడతాం వాళ్ళని తగ్గిపోతే మన వీళ్ళు బైక్ లాటం పెడతాం బైక్ లాటం తర్వాత కోట్ల మ్యాచ్ రాళ్ళు చేయడం మళ్ళీ ఆ తర్వాత రాళ్ళు చేసిన తర్వాత ఎఫర్ఓ గారికి సెక్షన్ ఆఫీసర్కి దెబ్బలు తగ్గం తర్వాత ఇది శ్రీ శ్రీపాడు సెక్షన్ ఆఫీసులోకి వెళ్ళి మళ్ళీ తెలుసే వాళ్ళు ప్రయత్నించిన అంత చాలా బాధాకరమైనది ఏరియాలో ఇది ఉన్నతాధికారి దృష్టికి ప్రభుత్వం దృష్టికి వచ్చింది ఉన్నతాధికారులు కూడా చాలా సీరియస్ సీరియస్గా మీద దృష్టి పెట్టారు ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా మాచారంలో ఎలాంటి మళ్ళీ మళ్ళీ ఏంటి పరిస్థితి ఉపయోగించింది లేదని ఈ సంఘటనకు ఎవరైతే బాధ్యతగా ఉన్నారో వాళ్ళందరూ కూడా తక్షణం అరెస్ట్ చేసి కోర్టులో కట్టమని కూడా ఆదేశాలు ఇచ్చింది ఈ సందర్భంగా మీ మీద మా ప్రజలు కానీ ఇక్కడ ట్రిప్ అక్రో కానీ తిరిగి వస్తుంది ప్రభుత్వం మారింది ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది రకరకాలైన అభిప్రాయంతో ఉన్నారు గతంలో ఏదో పోలీసు ఉంది ఆ పోలీసులు వేరే విధంగా అప్పుడున్నటువంటి పరిస్థితి రాజకీయ నాయకులు అనుగుణంగా పనిచేశారు పోలీసు అంటే ఇదే కథ అయితే కానీ ఈ ప్రభుత్వంలో వేస్తారు ఈ అధికారులు కానీ ఈ ప్రభుత్వం కానీ అలాంటి తప్పుడు పనులు మాట్లాడేసి ఉపేక్షిస్తూ కూడా ఎవరన్నా తప్పుడు అభిప్రాయంతో అవినీతి చేస్తామంటే మనం ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాం వాళ్ళందరినీ కూడా కోర్టుల ముందు పెట్టుకుని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాం ఈ విషయంలోనే ప్రభుత్వం చాలా స్పష్టంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇతర అధికారులు కానీ మా ఆఫీసులో టీజీ సార్ కానీ మా ఎస్పీ సార్ కానీ శిక్షణ వంద కూడా జనా తెలియజేస్తాం ఎవరు కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి కానీ లేకపోతే వారి మీద అనవసరంగా ఇలాంటి హింస సంఘటనలు కానీ పాల్పడుతున్నట్లయితే మాత్రం ప్రభుత్వం దొరుకుతుందండి తప్పనిసరిగా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి యాక్టివ్ వాళ్ళందరూ కూడా సమయం పాటించుకుంటే లేదా ఉంటే ఉన్నతాధికారులు మేము తప్పు చేస్తే మాపై మా మీద

అడవుల్లో ఉండేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి తరచు మా మనసులో కూడా ఉంది గతంలో కూడా జరిగింది కొంత అసార్ట్ చేశారు కొంతమంది జరిగింది వాళ్ళందరినీ పెట్టి వాళ్ళందరూ కూడా జీవితం జరుగుతుంది అనవసరమైన విషయాల్లో ఉద్యోగం చేసుకొని క్షణిక్యోగుల మీద దాడికి పాలన మాత్రం ఇప్పుడున్న చట్టాల ప్రకారం కూడా సీరియస్ యాక్షన్ ఉంటుంది గమనించవలసిన కూడా అదే ఒక పేరు లక్ష చేసి పంపడం జరిగింది అందులో కోర్టు వాళ్ళు మనకు పే ఒక తరగతి మాత్రం రేపు పన్నెండు అదేవిధంగా దానికి సంబంధించి ఒక లాండర్ కేసు రిపోర్ట్ అందులో కూడా ముద్దాయిగా ఉన్నారు కొంతమంది ఇప్పుడు వస్తారు ముద్దాయి పెట్టారు కొంతమంది ఆ తర్వాత ఉన్నటువంటి పేర్లు అయితే మేము కట్టే ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది వాళ్ళు కూడా వచ్చినట్టు చేసి Thank yeah.